మూడు నెలల వ్యవధిలో తల్లిదండ్రులు ఇద్దరూ మృతి చెందడంతో ఇద్దరు చిన్నారులు అనాథలుగా మారారు. వివరాల్లోకి వెళ్తే డీరహాల్ మండలం పులుకుర్తి గ్రామానికి చెందిన చాకలి రాజు, చాకలి గౌరమ్మ దంపతులు రజక వృత్తి చేసుకుని జీవనం సాగించేవారు. వీరికి ఐదేళ్ల కుమార్తె ఉమ, నాలుగేళ్ల కుమారుడు యక్షిత్ ఉన్నారు. గత మూడు నెలల క్రితం గౌరమ్మ అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందారు. భార్య మృతి చెందిందన్న దిగులుతో రాజు కూడా ఇటీవల మంచం పట్టాడు. అనారోగ్యానికి గురయ్యాడు. బళ్ళారి సమీపంలోని అంద్యాల గ్రామానికి వెళ్లి మంగళవారం తెల్లవారుజామున తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. స్థానిక ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ ఉదయం మృతి చెందాడు. తల్లి మరణం తర్వాత నుంచి పిల్లల ఆలనా పాలనా చూసే తండ్రి కూడా మృతి చెందడంతో అభం శుభం తెలియని ఆ చిన్నారులు అనాథలుగా మారారు. ఆ చిన్నారుల దయనీయ స్థితిని చూసి గ్రామస్తులు కన్నీటి పర్యంతమయ్యారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.